Welcome to thirty seven news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి thirty seven news.
ముడుమలగుర్తి మరియు కృష్ణపురం గ్రామాలలో వికసిత్ భారత్ సంకల్పయాత్ర కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యంతిథిగా డిఎంఎన్హెచ్ఓ వచ్చారు. ఈ గ్రామం ఈ కార్యక్రమం ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో అన్ని విభాగాలతో కేంద్ర ప్రభుత్వం ద్వారా లబ్ధిదారులకు కేంద్ర ప్రభుత్వ పథకాలు వివరించి ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ప్రధానమంత్రి ఉజ్వల యోజన, ప్రధానమంత్రి కిసాన్ సమ్మర్ జంధన్ యోజన, స్వచ్ఛభారత్ స్టాండప్ ఇండియా అంటే అనేక పథకాల గురించి వివరించి మోడీ గ్యారంటీ నినాదంతో గత తొమ్మిది సంవత్సరాలలో సాధించిన విజయాలను ప్రజలకు వివరించడమైనది. ప్రభుత్వ అధికారులు మీసాల ప్రేమ్ కుమార్, కో కన్వీనర్ గోపాల్, జిల్లా కార్యవర్గ సభ్యులు సురేంద్ర సాయి శ్రీనివాసులు, కోనప్ప చెన్నరాయుడు, మహేష్ మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
డైరెక్ట్ కొంటే వెయ్యి రూపాయలు. ఈ ఉజ్వల గ్యాస్ కనెక్షన్ ద్వారా మన కనెక్షన్ వస్తే మనం వెయ్యి రూపాయలు పెట్టి కొనాలా, కానీ నాలుగు వందల రూపాయలు మళ్ళీ మన అకౌంట్ లో పడుతుంది. ఆ అకౌంట్ లో పడ్డం కోసమే మనం ఏమని చెప్పినాం, జన్ధన్ యోజన అన్నాం. జన్ధన్ యోజన అకౌంట్ మీరు ఓపెన్ చేస్తే ఇట్లాంటి సబ్సిడీ అకౌంట్ లో పడుతుంది. కాబట్టి
ఊరికి ఎన్ని ఇస్తారు కనెక్షన్? ఒక ఊరు గ్రామానికి
లిమిట్ లేదు, లిమిట్ లేదు, ఎన్నైనా ఇస్తారు, ఎన్నైనా ఇస్తారు. కానీ తెల్ల రేషన్ కార్డు ద్వారా ఉండాలి. వారికి ముందు కనెక్షన్ ఉండదు,
ఊరు కనెక్షన్ లేని వాళ్ళకి
కనెక్షన్ లేకుండా ఉండాలి.
ఇప్పుడు ఎవరికైనా తొంభై శాతం
వాళ్ళ వాళ్ళకి వైట్ వైట్ రేషన్ కార్డు ఉందా? వైట్ రేషన్ కార్డు ఉందా? ఉండే వాళ్ళు అప్లై చేయండి, అప్లై చేయండి, ఇస్తా పదిగా చేయండి, చేయండి. మా సురేంద్ర ఉన్నారు.
లేదు మళ్ళీ
ఒకవేళ మీరు మీకు మీకు ఎక్కడ ఏ పథకాల మీద అయినా మీకు తెలియకపోతే కోడుమూరు కోడుమూరు నుండి కర్నూలు పోయే దారిలో భారతీయ జనతా పార్టీ ఆఫీస్ ఒకటి ఉంది. అక్కడ కంప్యూటర్, ప్రింటర్ అన్ని ఉన్నాయి. మాకు ఇక్కడ చింటూ అని ఒక
లేదు, కనెక్షన్ నాకు లేదు, అందువల్లనే మిమ్మల్ని
ఈ అబ్బాయి ఆ ఆఫీస్లో ఉంటాడు. మీకు కావాల్సిన సర్వీస్ ఆయన చేస్తారు. మీకు ఏమైనా అప్లై చేయమంటే అప్లై చేయిస్తారు. సురేంద్ర వాటి గురించి మీకు చెప్తారు. ఇతను భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు.